V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
Welcome to iDream News, this is Pavan. So present అయితే మనము ఒక గోల్డ్ మీద నిలబడ్డామని చెప్పుకోవచ్చు, అంటే బంగారం మీద నిలబడ్డామని చెప్పుకోవచ్చు. ఏంటి ఎందుకు ఇలా అంటున్నాను అనుకుంటున్నారా? ఎందుకంటే ప్రభుత్వం వారు రాయదుర్గంలో ప్రభుత్వం వారు నిర్వహించిన వేలంలో ఇక్కడ ఇప్పుడు నేను నిల్చున్న ప్రదేశం ఎకరానికి అక్షరాల నూట డెబ్బై ఏడు కోట్లు ధర పలికింది. అంటే అప్రాక్సిమేట్ గా అటు ఇటు రెండు వందల కోట్లు అన్నమాట. ఇంత రికార్డు స్థాయిలో ధర పలకడం నాకు తెలిసి దేశంలోనే అత్యధిక రేటు ఉన్న ఈ స్థలంగా గుర్తింపు వచ్చింది. అంటే ఆ ఈ రకంగా ఎందుకు మారిందంటే మెయిన్ ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం IT hubs అన్నమాట. ఆ హార్ట్ ఆఫ్ IT hubs అని చెప్పుకోవచ్చు. ఇక్కడ అంటే ఒక గుండె లాంటిది అనమాట IT sector కే. మొత్తం IT sector కి ఈ రాయదుర్గం ఆ, మొత్తం ఈ దుర్గం చెరువు ఉన్న ప్రాంతాల చుట్టుపక్కల గచ్చిబౌలి, హైటెక్ సిటీ ప్రాంతాలు అయితే ఒక గుండెలాగా చెప్పుకోవచ్చు IT sector కి. సో అందుకే ఈ ల్యాండ్ కి అయితే ఇంత రేటు పలుకుతుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు, ల్యాండ్ చూస్తే నార్మల్ గానే ఉంది, కానీ ఇక్కడ ఏరియాకు ఉన్న డిమాండ్ మాత్రం కోట్లలో ఉంది. దాదాపు మొత్తం అంటే ఆ, మొత్తం ఏడు పాయింట్ సెవెన్ ఎకర్స్ ని, అంటే ఏడు పాయింట్ సిక్స్ ఏడు ఎకరాలు, దాదాపు ఎనిమిది ఎకరాలు అనుకోండి. ఎనిమిది ఎకరాల భూమిలో వేలం వేస్తే అమ్మకానికి ఎంఎస్ఎన్ కంపెనీ వాళ్ళు అక్షరాల ఒక వెయ్యి మూడు వందల యాభై ఒక్క కోట్లు ఇచ్చి కొనుగోలు చేయడం జరిగిందంటే అర్థం చేసుకోండి. మూడు వందల యాభై ఒక్క కోట్లు ఎంఎస్ఎన్ కంపెనీ వాళ్ళు అయితే దీన్ని కొనుగోలు చేయడం జరిగింది. అసలు ఆ రికార్డు స్థాయి అన్నమాట. ఈ రేంజ్ లో అంటే ఎనిమిది ఎకరాలకే ఈ రేంజ్ స్థాయి వచ్చిందంటే ఒకసారి మీరు అర్థం చేసుకోండి ఇక్కడ ఉన్న ల్యాండ్ కి ఎంత డిమాండ్ ఉందో. ఈ ఏరియాలు మొత్తం IT IT sector లోనే ఉంటాయి కాబట్టి సో ఇక్కడ ఉన్న ప్రతి ఆ ల్యాండ్ కి అదే అదే డిమాండ్ ఉంటుంది. దాదాపు ఇక్కడ ప- ఈజీగా ఒక్కొక్క ల్యాండ్ చూసుకున్నట్లయితే వంద కోట్లకు పైగానే ఉంటుంది, ఎనభై నుంచి నూట యాభై కోట్లు ఉంటుంది. ఇంకా మన కుందన్ బాగు, జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ ఆ ఏరియాలో కూడా ఎకరానికి దాదాపు రెండు వందల కోట్లు విలువ చేసేది కూడా ఉంది. నానక్రామ్ గూడ సైడ్, నానక్రామ్ గూడలో కూడా మొత్తం ఈ ఐసిఐసిఐ కంపెనీ వాళ్ళు, అమెజాన్ కంపెనీ వాళ్ళు, వీ- వీ- వీళ్ళ ఆఫీసులు ఉన్నాయి కాబట్టి సో అక్కడ కూడా దాదాపు ఎకరానికి వంద కోట్లు, ఆ, అంటే ఫాస్టెస్ట్ గ్రోయింగ్ సిటీస్ లో నానక్రామ్ గూడ కూడా ఒకటి. సో అందులో కూడా ఇప్పుడు పుంజుకుంటుంది, దాదాపు వంద కోట్లు వాటికి ఎకరా నడుస్తుంది. అంటే IT IT sector లో ఉన్న ఈ ఏరియాలలో పెద్ద పెద్ద కంపెనీలు పోటీ పడి మరీ వేలం వేసుకొని మరీ అంటే ఎన్ని డబ్బులు పెట్టడానికైనా రెడీగా ఉన్నారు. ఇక్కడ మీరు చూడొచ్చు, ల్యాండ్ చూస్తే మాత్రం నార్మల్ గా ఉంది. ఇక్కడ సెక్టార్ ఇక్కడ మొత్తం కొండలు ఇవే ఉన్నాయి. కానీ ఎందుకు ఇంత ల్యాండ్ ఉంది అంటే చుట్టుపక్కల ఉన్న ప్రదేశాలు మీరు ఇక్కడ నుంచి చూస్తే మొత్తం బిల్డింగ్సే కనిపిస్తున్నాయి కదా, దాదాపు మొత్తం బిల్డింగ్సే ఇవి. మీరు అంతా IT sector, ఇవన్నీ IT companies clear గా చూడొచ్చు, పెద్ద పెద్ద IT companies. So అందువల్లనే వీటికి ఇంత దూరం అంటే రాయదుర్గం, గచ్చిబౌలి, మాదాపూర్ పరిసరాల్లో ఇప్పుడు గజం బంగారంతో సమానం ఉందండి. గజం ఒక గజం కూడా ఈక్వల్ టు బంగారం. అంటే ఆ దాదాపు ఒక ఎకరా ఇక్కడ నూట యాభై రెండు కేజీల బంగారంతో సమానం. నేను చెప్పేది మీకు క్లియర్ గా అర్థమవుతుంది కదా. ఒక- పాతకాలంలో కూడా చాలా మంది ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు ఎవ్వరు ఎవ్వరు ఇప్పుడు ఒక మంచి స్థాయిలోనే ఉన్నారు. అంటే ల్యాండ్ మీద ఇన్వెస్ట్ ఇన్వెస్ట్ చేసి ఎవరు నష్టపోయిన పరిస్థితులు అయితే నేను ఎప్పుడు చూడలేదు. సో అందుకే చాలా మంది సెలబ్రిటీస్ కూడా అదే విధంగా రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళు క్లియర్ గా చెప్తుంటారు, వాళ్ళు ల్యాండ్ మీద ఎంతైనా ఇన్వెస్ట్ చేయడానికి రెడీగా ఉంటారు. ఎందుకంటే ల్యాండ్ ధర, బంగారం ధర అన్న అటు ఇటు తగ్గుతూ పెరుగుతూ ఉంటుందిలే, కానీ ల్యాండ్ మాత్రం అసలు తగ్గే పరిస్థితే లేదు. ఇప్పుడున్న ప్రదే ఇప్పుడున్న పరిస్థితుల ప్రకారం అయితే ల్యాండ్ కి బీభత్సంగా రియల్ ఎస్టేట్ లో చాలా ఎక్కువగా ఇంకా పెరిగే అవకాశం ఉంది, కానీ తగ్గే అవకాశం అయితే అస్సలు కనపడేటట్లేదు. ఇక్కడ ప్రస్తుతం ఇప్పుడు మీరు చూస్తున్న ల్యాండ్ అయితే లిటరలీ ఎంఎస్ఎన్ కంపెనీ వాళ్ళు కొనుగోలు చేయడం జరిగింది. ఇంకా తదుపరి వేలంలో అయితే చుట్టుపక్కల ఉన్న కంపెనీస్ మొత్తము ఆ ప్రభుత్వానికి మూడు వేల కోట్ల వరకు లాభం వచ్చింది. ఇక్కడ ఉన్న వేలం ఈ మొత్తం twenty twenty eight acres government land అయితే మన Telangana state industrial infrastructure corporation వాళ్ళు అయితే వేలంలో వేసినారు. సో దీన్ని మొత్తాన్ని మూడు వేల మూడు వందల యాభై ఒక కోట్ల వరకు అయితే ఆ రికార్డు స్థాయిలో అయితే తీసుకోవడం జరుగుతుంది. సో ప్రస్తుతం సిటీలో కూడా చాలా ఏరియాలలో మంచి డిమాండ్ ఉంది ల్యాండ్లకి. ఎందుకు అంటే లిటరలీ నేను ఇది ఫస్ట్ టైం చూస్తున్నాను. ఆ రియల్ ఎస్టేట్ చాలా బాగా డెవలప్ అవుతుంది. అవుటర్ రింగ్ రోడ్ సైడ్ గతంలో రెండు వందల పదిహేడులో సారీ టూ థౌజండ్ సెవెంటీన్ లో ఎకరా ఫార్టీ క్రోర్స్కి వెళ్తే చాలా గొప్పగా చెప్పుకుని ఉన్నాయి. తర్వాత అరవై కోట్లకి వెళ్ళింది, తర్వాత హండ్రెడ్ క్రోర్స్ దాటింది. ఇప్పుడు one seventy crores two thousand twenty five లో hundred crores one seventy seven crores వచ్చింది. ఇంకా ముందు ముందు రెండు వందల కోట్లకు పైన అస్సలు ఆశ్చర్యపోవాల్సిన అవసరమే లేదు. గత ఇంకొక ఐదేండ్లలో మొత్తము ఆ రియల్ ఎస్టేట్ మొత్తము టూ హండ్రెడ్ క్రోర్స్ అయితే వెళ్ళిపోతుంది. ఈ ఏరియాలలో మెయిన్ ఇలాంటి నానక్రామ్ కూడా, గచ్చిబౌలి, రాజు రాయదుర్గ్, కుందన్ బాగ్ ఇలాంటి ఇండస్ట్రియల్ ఉన్న ఏరియాలో అయితే అంటే ఫాస్టెస్ట్ గ్రోయింగ్ సిటీస్ అని చెప్పుకోవచ్చు వీటిని. వెంట వెంటనే డెవలప్ అయిపోతుంటాయి. చుట్టూ IT సెక్టార్లు రావడము, IT hubs పడము, పెద్ద పెద్ద కంపెనీస్ తీసుకోవడము. సో వీటి వల్ల ల్యాండ్ ఎక్కువగా డిమాండ్ పెరిగిపోతుంది. సో ఇక్కడ మీరు చూడండి, ఇక్కడ పక్కనే ఓల్డ్ ముంబై హైవే, ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతూనే ఉంటుంది. ప్రతి బిల్డింగ్ మీరు ఇక్కడ క్లియర్ గా చూడొచ్చు. సో ఇక్కడ కన్స్ట్రక్షన్స్ ఇదంతా చూస్తున్నారు కదా, మొత్తం ల్యాండ్ అంతా ఇప్పుడే ఈ రేంజ్ లో ఉంది అంటే దాదాపు ఇంకో రాబోయే ఐదు సంవత్సరాల్లో ఎంత రికార్డు స్థాయి ధర పలికే అవకాశం ఉందో ఒకసారి మీరు గెస్ చేయండి. సో ప్రస్తుతానికైతే ఆ ఫీలే మామూలుగా లేదు. నూట డెబ్బై ఏడు కోట్లు విలువ చేసే ఎకరం పైన నేను ఉన్నాను అంటే లిటరలీ ఆ హైదరాబాద్ లో ఇలా ఉంది అంటే హైదరాబాద్ లోని పలు సిటీస్ లో కూడా ఆ కోకాపేట, ఆ నార్సింగ్ ఇవన్నీ ఏరియాస్ ఉన్నాయి కదా. సో వీటిలో ఆ మొత్తము ఈ ఈ విధంగానే ఉంది. దాదాపు ఎకరానికి వంద కోట్లు పైగానే ఉంది కానీ తక్కువగా అయితే లేదు. సో ఇట్లా one of the fastest growing సిటీస్ లో కూడా ఇవి ఉండడము. సో ఇండియాలోనే వన్ ఆఫ్ the best అంటే హైయెస్ట్ ధర ఇక్కడ మన ఇక్కడ పలకడము. సో మీరు అర్థం చేసుకోవచ్చు ఏ రేంజ్ లో డెవలప్ అవుతుందని చెప్పేసి. సో ప్రస్తుతం అయితే ఇది రాబోయే ముందు ముందు కూడా రియల్ ఎస్టేట్ నిపుణులు అందరూ చెప్పేది ఇదే, రియల్ ఎస్టేట్ ఇంకా ఉన్న కొద్దీ పెరుగుతుందే కానీ తగ్గదు అని చెప్పేసి, ఎకరానికి రెండు వందలు ఈజీగా వెళ్ళిపోతుంది అని చెప్పేసి అయితే రియల్ ఎస్టేట్ నిపుణులు చెప్పడం జరుగుతుంది. అసలు మీరేమనుకుంటున్నారు? ని- నిజంగా హైదరాబాద్ లో ఉండే మీకు ఎలా అనిపిస్తుంది? ముందు ముందు రియల్ ఎస్టేట్ ఎలా గ్రో అవుతుంది? ఇన్ని ఎకర్స్ అంటే ఎకరాకి ఎన్ని వందల కోట్లు రావడం మీకేమనిపిస్తుంది? ఒకసారి కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.